Hi everyone, welcome to Bomma Hariprasad legal channel. ఈరోజు టాపిక్ ఏంటంటే మ్యూటేషన్ గురించి. అంటే తెలిసిన వారికి ఓకే, తెలియని వారి గురించి చెప్పే ప్రయత్నం చేస్తాను. సగటు మనిషికి చట్టాల గురించి ఎంతో కొంత అవగాహన కల్పించాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క న్యాయ సమాచారాన్ని అందించడం జరుగుతుంది, ఎక్స్పర్ట్స్ కోసం కాదండి. మ్యూటేషన్ అంటే ఏమిటి, మ్యూటేషన్ చేసుకోకపోతే ఏమన్నా ఇబ్బందులు అవుతాయా అనే అంశం గురించి తెలియజేసే ప్రయత్నం చేస్తాను. సాధారణంగా ఎవరైనా సరే ఒక వ్యవసాయ భూమిని కొన్నా లేదా ఇంటి స్థలాన్ని కొన్నా రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. చేసుకున్న తర్వాత ఇక మేము ఆ స్థలాన్ని కొన్నాము లేదా ఆ వ్యవసాయ భూమిని కొన్నామని చెప్పేసి అనుకుంటారు. కానీ అలా కొన్న తర్వాత రిజిస్ట్రేషన్ అయిన తర్వాత మ్యూటేషన్ చేయించుకోవాలండి. మ్యూటేషన్ అంటే ఉదాహరణగా తెలియజేస్తాను. మ్యూటేషన్ అంటే మీ పేరు మీదకి మార్చుకోవాలన్నమాట. అది ఇంటి స్థలం అయినా సరే, వ్యవసాయ భూమి అయినా సరే. మార్చుకోకపోతే ఏం జరుగుతుందంటే రెవెన్యూ రికార్డులలో మీరు ఎవరి దగ్గర అయితే కొన్నారో వాళ్ళ పేరు మీద ఆ యొక్క ఇంటి స్థలం కానీ వ్యవసాయ భూమి కానీ ఉందనుకోండి, అది వారి పేరు మీదనే ఉంటుంది. తర్వాత వారి వారసులు కానీ ఎవరైనా కానీ వచ్చి మా పేరు మీదే ఉంది, ఇది మాదే అని చెప్పేసి ఒకవేళ చెప్తే నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి రిజిస్ట్రేషన్ అయిన తర్వాత పేరు మీదకి మార్చుకోవాలండి. ఎవరైతే కొన్నారో వారి పేరు మీదకి మార్చుకోవాలి. దానినే మ్యూటేషన్ అంటారు. అలా మార్చుకుంటే ఇబ్బందులు తలెత్తకుండా ఉండే అవకాశం ఉంది. మార్చుకోకపోతే ఏంటంటే రికార్డులలో వారి పేరే ఉంటుంది కాబట్టి కొన్ని సంవత్సరాల తర్వాత ఎప్పటికైనా సరే ఒకవేళ మా పేరు మీదే ఉంది, మాదే అని చెప్పేసి వారు అంటే నష్టపోయే అవకాశం ఉంది, డిస్ప్యూట్ అయ్యే అవకాశం ఉంది. సో ఏంటంటే మీరు వ్యవసాయ భూమిని కానీ ఇంటి స్థలాన్ని కానీ కొన్న తర్వాత రిజిస్ట్రేషన్ అయిన తర్వాత మీ పేరు మీదకి మార్చుకోవాలండి. దానినే మ్యూటేషన్ అని అంటారు. ఇంకొక పాయింట్ ఏంటంటే అండి, పట్టదారు పాసు పుస్తకము వచ్చేటప్పుడు ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది. వారి పేరు మీదే ఉందనుకోండి, పట్టదారు పాసు పుస్తకము వారి పేరు మీదే వస్తుంది. అప్పుడైనా సరే కొంచెం ఇబ్బంది కలిగే అవకాశం ఉంది. కాబట్టి కొన్న తర్వాత రిజిస్ట్రేషన్ అయిన తర్వాత మీ పేరు మీదకి మార్చుకోవాలండి. ఈ యొక్క ప్రోగ్రామ్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. మరో టాపిక్తో మరో ప్రోగ్రాంలో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching our videos. Please subscribe.